కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచమంతా కారల్ మార్క్స్ గారి 207వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. వారు మరి కారల్ మార్క్స్ మరి ఈ ప్రపంచ మరి గమ్యాన్నే మార్చిన మహనీయుడు. వారి లేని లోటు కంటే వారు చూసిన బాటలో పయనించడమే కమ్యూనిస్టులుగా మనందరం ముందున్న కర్తవ్యం. కారల్ మార్క్స్ ఏదైతే కమ్యూనిజాన్ని ముందుకు తీసుకెళ్తాంట్లో భాగంగా మరి కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని రాసి కమ్యూనిస్టులు ఎట్లా ఉండాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనే పరిస్థితిలో మరి కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని రాయడమే కాకుండా దాస్ క్యాపిటల్ ద్వారా ఈ సమాజంలో శ్రమ దోపిడీ గురించి, శ్రమని మరి ఇవాళ ఉన్నటువంటి శ్రమ, కార్మికులు చేసిన శ్రమ మరి పెట్టుబడిదారులు ఏ రకంగా మరి దోపిడీ చేస్తున్నారని చెప్పి శ్రమకు ఒక విలువ చూపించినటువంటి ఏదైతే మరి కార్మికుడికి ఇచ్చే మరి వేతనాల దగ్గర నుంచి అమ్మే వస్తువు విలువకి ఎంతైతే పెట్టుబడిదారుడు మిగిల్చుకుంటున్నాడో ఆ విలువను కట్టి కార్మికుడు ఏ రకంగా దోపిడీ కాబడతా ఉన్నాడు అని చెప్పి ప్రపంచానికి తెలియజేయటం, అనంతరం ఆ దోపిడీకి వ్యతిరేకంగా అనేక దేశాల్లో మరి పోరాటాలు నిర్వహించి ఈరోజు ప్రపంచం అంతా కూడా కమ్యూనిస్ట్ రాజ్యాలు ఏర్పడటం కోసం, అట్లాగే ఆ కమ్యూనిస్ట్ రాజ్యాల నీడలో కార్మికులకి అట్లాగే ప్రజలకి అందరికి కూడా హక్కుల రక్షణ కోసం మరి అనేక పోరాటాల ఫలితంగా ఈరోజు కార్మికులకి కొంతవరకు రక్షణ వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ పూర్తి స్థాయి మరి రక్షణ మరి లేని పరిస్థితి. మనం చూపించినటువంటి బాట ఏదైతే కార్ల్ మార్క్స్ గారు చూపించినటువంటి పెట్టుబడి గ్రంథానికి సంబంధించి ప్రపంచంలోనే ఉత్తమ గ్రంథంగా ఎన్నుకోవడమే కాకుండా ఆ గ్రంథం ద్వారా మరి కార్మికుడు మరి ఏదైతే దోపిడీ గురిపడుతున్నాడో ఆ గురిగాయే దోపిడీకి వ్యతిరేకంగా మరి అనేక పోరాటాలు మరి జారీ అమెరికా, రష్యా, చైనా పెద్ద పెద్ద దేశాల్లో కూడా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ లేని దేశం కానీ, కమ్యూనిస్టు మరి మాట మరి నానుడు లేని దేశాలు అవి కూడా లేని పరిస్థితిలో ఆయన చూపిన బాటలో మరి ఫెడరిక్ ఎంగిల్స్ గారు, అట్లాగే అనంతరం లెనిన్ గారు, వీళ్ళందరూ కూడా మరి వివిధ పోరాటాలు చేసి కమ్యూనిస్ట్ రాజ్యాలుగా ఏర్పాటు చేసి కమ్యూనిస్ట్ రాజ్యాల్లో కార్మికులు ఎట్లుంటారనేది కూడా, కార్మిక దోపిడీ లేకుండా ఎట్లా ఉంటారో కూడా చూపించిన పరిస్థితి మనందరం వింటానే ఉన్నాం. ఈ పరిస్థితిలో మరి మన దేశానికి సంబంధించి కూడా మరి మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కులన్నీ కూడా కాలరాయబడతా ఉన్నాయి.
ముందుకు సాగాల్సిన అవసరం ఉందనేది అందరం కూడా గుర్తించాలి. అందుకని ఈ 207వ మార్క్స్ జయంతి సందర్భంగా ఆయనకి నివాళి అర్పిస్తూ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా, మతోన్మాదులకు వ్యతిరేకంగా ముందుకు సాగాలి. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం ముందుకు సాగటానికి ప్రతిజ్ఞ పూనాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నగర పార్టీకి విప్లవాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.